అన్నీ కూడా
ప్రైజ్ the lord అందరికీ. కొన్ని పాటలు పాడుకుందాం ఇప్పుడు.
దేవతల వలె
మీ అందరికీ నా వందనాలు.
నన్ను ఆశీర్వదిస్తున్నాయి.
చేపలు పడుతున్నామండి.
ప్రకృతి తత్వాలన్నీ కూడా వాటిలో ఉన్నటువంటి
ఎందుకని నేనంటే ఇంత ప్రేమ, దేనికని నాపైని ఇంత కరుణ, జడివానలోయలు ఎదురీత బాటలు ఎన్నడూ వీడని బంధమా దైవమా నీవేగా తోడుగా నేస్తమా. ఎందుకని నేనంటే ఇంత ప్రేమ, దేనికని నాపైనే ఇంత కరుణ, జడివానలోయలు ఎదురీత బాటలు ఎన్నడూ వీడని దైవమా తోడుగా నీవేనా. ఆధారం నీవేగా ఆనందం నీలోనే, ఆధారం నీవేగా ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ సాక్షిగా సాక్షార్థమై. ఆనందం నీలోని ఆధారం నీవేగా ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ సాక్షిగా సాక్షార్థమై ఆనందం నీలోని, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసు. పదే పదే నిన్నే చూడగా ప్రతి క్షణం నీవే ధ్యాసగా, పదే పదే నిన్నే చూడగా ప్రతి క్షణం నీవే ధ్యాసగా. కలవరాల కోటలు కన్నీటి బాటలు, కలవరాల కోటలు కన్నీటి బాటలు, కాపాడే కవచముగా నన్ను ఆవరించిన సత్యవాక్యమే నీ దర్శనం. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ సాక్షిగా సాక్షార్థమై ఆనందం నీలోనే. సర్వ సృష్టి అంతా నీవని, సంఘక్షేమమే నీ ధ్యేయమై. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను చూపుతూ కృతజ్ఞత కలిగి స్తుతులర్పించేదా అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించేదా అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా.
నీ కృప తప్ప వేరొకటి లేదయా, నా తోడుండి నడిపించినావయా, ఆశ్రయమైన నీయుటకు ఆత్మలో నెమ్మది కలిగించితివి, నా బాసటగా నిలిచి. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి. ప్రైజ్ the lord అండి. ఈరోజు మార్నింగ్ పెట్టిన దేవుని వాక్యం ఎంతమంది చూశారో, మీలో ఎవరైనా లైవ్ చూస్తున్న వారు చూస్తుంటే ఆమేన్ అని కామెంట్ చేయండి. అది మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం. మంచి వాక్యం. మనమంట అది ఎదుట మన అన్యులు ఉంటారు కదండి, వారికి మన దేవుని వాళ్ళు కొనియాడాలంటే మన ప్రవర్తన అలా ఉండాలంట. అంత ఎంతంటే ప్రకాశవంతంగా ఉండాలంట. ఆ వాక్యం చాలా మంచి వాక్యం వచ్చిందండి నిజంగా. ఈరోజు ఎంతమంది చూసారో, ఒకవేళ చూసిన వాళ్ళు ఉంటే కనుక ఆమేన్ అని కామెంట్ చేయండి.
ఏమున్నా ఈ నాలుగు గోడల మధ్యలో కదా మేము ఉండేది. ఇదంతా కాదు కదా, ఓ రోజు భజన అంటావు, ఓ రోజు సంఘం అంటావు, ఓ రోజు సాయిబాబా గుడి అంటావు, ఓ రోజు వెంకటేశ్వర స్వామి గుడి అంటావు, ఇంకో రోజు
నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము, దేవా ఈ భువిని వీడు గడి నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుష్షు పెంచుము, నా బ్రతుకు మార్చుకొందును సమయము నిమ్ము. నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము, దేవా ఈ భువిని వీడు గడియ నాకు చూపుము. ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోవుచున్నాయి, నీ కల నా కలలనే నీ ఆశలే వెంబడించుచున్నాయి. ఫలాలు లేని వృక్షము దిగిపోతిని, ఏనాడు కూలిపోదును తెలియకున్నది.
నా మరణ రోదన ఆలకించుము ప్రభు, నా మనసు మార్చుకొందును సమయము నిమ్ము, నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము. దేవాని భువిని వేడు గడియ నాకు చూపుము. అంతే కదండి. ఎవరు ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు, ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. అందుకని మన బ్రతుకు మారాలి, మన మనసులు మార్చుకోవాలి, దేవునిలో మనం రక్షణ పొందాలి, దేవుని వాక్యం కొరకు పాటుపడాలి, దేవుని వాక్యానుసారంగా జీవించాలి. అలాగే అందరూ ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే మనల్ని చూసి మనతో ఉన్న అన్యులు కానీ వేరే వాళ్ళు కానీ మన దేవుని యొక్క గొప్పతనాన్ని పొగుడుతారంట. అలాగా మనం జీవించాలి. అంత ప్రకాశవంతంగా మన ప్రవర్తన కానీ మన నడవడిక కానీ ఉండాలి. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియ ఆశతో ఉన్నానయ్యా, నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా, ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా, ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నన్ను చూడని. ఎంతగానో వేచియుంటిని ఎవరు చూపని ప్రేమకు, ఎదుట నీవే హృదిలో నీవే నా మనసులోన నీవే. ఎంతగానో వేచియుంటిని ఎవరు చూపని ప్రేమకై, ఎదుట నీవే నుదులో నీవే నా మనసులో నీవే. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా, నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా, ఆనందము సంతోషము నీవేనయ్యా. ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నీతో నుండని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమారంతో నుండని. ఏదో తెలియని వేదన ఎదలో నిండెను నా ప్రియ, పదములు చాలని ప్రేమకై పరితపించే హృదయం. ఏదో తెలియని వేదన ఎదలో నిండెను నా ప్రియ, పదములు చాలని ప్రేమకై పరితపించే హృదయం. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా. ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ఆనందము సంతోషము నీవేనయ్యా. ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నీతో నుండెను.
అవునా? అలా వేస్తారా అడిగి?
నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. నశించుచున్న వారిని రక్షించును నీ మాట, బంధింపబడిన వారిని విడిపించును నీ మాట. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట. బంధించుచున్న వారిని విడిపించును నీ మాట. మారా మనసును కూడా మధురము చేయును నీ మాట. మారా మధురము చేయును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా. ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా. ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. ఎస్, ఆయన మాట జీవము గలది, ఆయన మాట సత్యము, ఎన్నటికీ మారిపోనిది. ఏది ఆగినా ఆయన మాట జరుగుతుంది. ఆయన ఇచ్చిన మాట నెరవేర్చగలవాడు. మాట ఇచ్చి నెరవేర్చకుండా ఉండే దేవుడు కాదు ఆయన, సత్యము గలవాడు. నీలోని ఆనందం నా దేవా, నీలోని నాకు జీవం. నిన్న మొన్న నిరంతరం మారని దేవా. నిన్న మొన్న నిరంతరం మారని దేవా. ఈ లోకమంతా నేను వెదకినా నాకు ఎక్కడా లేదై ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం బ్రతికినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను.
తప్పిపోయిన కుమారుడు నేనైతే, నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుడు నేనైతే, నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. ఈ లోకమంతా నేను వెదకినా నాకు ఎక్కడా లేదై ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా. Okay, thank you, thank you for watching. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆమేన్.